కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సైబర్ క్రైమ్ అవేర్నెస్ అండి. దాని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం ఇక్కడ మేము అందరినీ కండక్ట్, ఆదివారం రోజు కూడా అందరూ అవైలబుల్ ఉంటారు. The same time మీరు కూడా అందరికీ అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతోనే మా ఇన్స్పెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ప్రోగ్రామ్ చేయబడింది. ముఖ్యంగా ఏంటంటే సైబర్ క్రైమ్ అనేది ఈ రోజుల్లో ఫోన్ లేకుండా ఎవరు లేరు. ఫోన్లో మొబైల్ నెంబర్, మొబైల్ నెంబర్తో బ్యాంక్ నెంబర్కు, ఫేస్బుక్, వాట్సాప్ అన్నిటికీ లింక్ అయి ఉంటుంది. కాబట్టి రోగం వచ్చి అంటే ఏదైనా జబ్బు వచ్చిన తర్వాత మనం దాని ట్రీట్మెంట్ కంటే అది రాకుండా ఉండడానికి మనం కరోనా అప్పుడు ఎలా ప్రికాషన్స్ తీసుకున్నామో ఈ సైబర్ క్రైమ్ కూడా జరగకుండా ఉండే ఉద్దేశంతో ప్రికాషన్స్ తీసుకోవాలనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా ఈ తెలియజేయడానికి కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీని గురించి మన ఇన్స్పెక్టర్ గోవింద్ రెడ్డి సార్ గారు మీకు పూర్తిగా అన్ని వివరాలు తెలియజేస్తారు. మీకు ఏమైనా అనుమానం ఉంటే, ఏమైనా డౌట్స్ కూడా ఉంటే తర్వాత ఇక్కడ కానీ తర్వాత అడిగితే క్లారిటీ కూడా చేస్తాం సార్. Thank you.